Praise the Lord. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనము. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. దేవుడు వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేసేవారు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేసేవారు. దేవుడు నీ ప్రాణమును కాపాడుతూ ఆరోగ్యముతోనూ బలముతోనూ దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all.